BHARATA NADU న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. వినాయకుడి మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. డిఎస్పీ జి రామాంజనేయులు వెల్లడి. బాపట్ల వినాయక చవితి పందిళ్లకు తప్పనిసరిగా పోలీసు వారి అనుమతులు తీసుకోవాలని డిఎస్పీ జి రామాంజనేయులు వెల్లడించారు. మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, వినాయక విగ్రహాల కమిటీ సభ్యుల లిస్టు తప్పనిసరిగా పోలీసు వారికి ఇవ్వాలని, మండపాల లైటింగ్ వైర్లకు అతుకులు గాని వైర్లు తీగలకు వేలాడదీయడం చేయరాదని ఆయన తెలిపారు. వినాయక పందిళ్లలో మైక్ పర్మిషన్ తీసుకోవాలని, మండపంలో ఉదయం 6 నుండి రాత్రి 10 వరకు మైక్ పర్మిషన్ తప్పనిసరిగా ఉండాలన్నారు. కమిటీ లిస్టులో ఉన్న సభ్యులు ఎవరో ఒకరు మండపం దగ్గర అనునిత్యం ఉండాలని ఆయన తెలిపారు. మండపాలలో విలువైన వస్తువులు పెట్టరాదని, వినాయకుడి నిమజ్జనానికి చిన్న పిల్లలను తీసుకుని వెళ్లరాదని ఆయన తెలిపారు. విఘ్నేశ్వరుని మండపంలో ఎటువంటి గొడవలు జరగకుండా కమిటీ సభ్యులు చూసుకోవాలని, నిమజ్జన సమయంలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టరాదని ఆయన తెలిపారు. మండపాలలో ఇసుక నీళ్లను అనునిత్యం ఉండేలా ఏర్పాటు చేసుకోవాలని, ఫైర్ విద్యుత్ శాఖ వారి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆయన తెలిపారు. ఆ వినాయకుని చల్లని చూపు జిల్లా ప్రజలపై మనందరిపై ఉండాలని ఆయన తెలిపారు. బాపట్ల ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఆయన తెలిపారు.
అంటే విగ్రహ ప్రతిష్టాపన వినాయక చవితి 27వ తారీఖు జరుగుతుంది. అక్కడి నుంచి నిమజ్జన కార్యక్రమాలు 3వ రోజు, 5వ రోజు, 7వ రోజు, 9, 11 అలా 15వ తారీఖు 15 రోజుల వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి గత సంవత్సరం సుమారుగా 410 పర్మిషన్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం ప్రభుత్వం వారు, మా డీజీపీ గారు అంతా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం, ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎవరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మైక్ పర్మిషన్ మాత్రం చట్ట ప్రకారం చెల్లించాల్సినటువంటి ఫీజు మీ సేవ ద్వారా కానీ చలానా రూపంలో కానీ చెల్లించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రాపర్ లైటింగు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ తీసుకొని వారి ద్వారా ఏర్పాటు చేసుకోవాలని, అంతేకాకుండా ఎలక్ట్రిక్ చౌర్యం లాగా తీగలకి కొక్కాలేసి వేయటం కానీ అటువంటి ప్రమాదాలు జరగవచ్చు. అటువంటి వాటిని నిరోధించడానికి చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని, ఏదైనా ఆర్గనైజర్స్ ఎవరైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ అక్కడ పర్యవేక్షించుకోవాలని, రాత్రిపూట కూడా వాళ్ళు కార్యకర్తలు అది వినాయక కమిటీ సభ్యులు కూడా ఉండి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సహకరించాలని, అలాగే మా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క విగ్రహం, మెయిన్ విగ్రహం అన్నిటికీ కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకొని మా సైడ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా వినాయక ప్రతిష్ఠ చేసుకొని సుఖ సంతోషాలతో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాం.